ఇందు మూలంగా తెలియనిది ఏమనగా ప్రతి ఊరూరికి, ప్రతి గ్రామ గ్రామానికి, గ్రామ ప్రజలకు విజ్ఞప్తి ఏంటిదంటే, వర్షం వరుసగా కురుస్తుంది కాబట్టి ఇంకా 2-3 రోజులు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా కానీ పాత పెంకుటిళ్ళలో కానీ పాత బంగ్లాలో కానీ ఉంటే ప్రమాదశాత్తు కూలి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా ఈ వర్షపాతం ఎక్కువ ఉన్నందువలన రోడ్లపై గుంతలు ఏర్పడి కాబట్టి లోతట్టు ప్రాంతాలు ఉంటాయి కాబట్టి బండ్ల మీద పోయేటప్పుడు మీరు నీటి ప్రవాహం ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా కొట్టుకొని పోయి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కానీ జల్సాల కోసం కుంటాలు కానీ జలపాతాలు కానీ పోయి సెల్ఫీలు దిగుతామని దిగేటప్పుడు కూడా కొట్టుకుపోయి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోగలరు. అంతేకాకుండా గాలి దుమారం పెట్టేటప్పుడు చెట్ల కింద కానీ కరెంటు వైర్ల కింద కానీ ఉంటే చెట్టు కొమ్మలు ఇరిగిపడే అవకాశం ఉంటుంది, కరెంటు వైర్లు తెగిపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వర్షం పడుతున్నప్పుడు ఇంటి వద్దనే ఉండాలని చెప్పి కోరుతున్నాము.